ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడైన తర్వాత రాష్ట్రమంతా షాక్ పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. లడాఖ్లో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర హోం మంత్రిత్వ శాఖ బుధవారం నాడు అయితే కనుక స్పందించింది. లడాఖ్లో ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని, మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత అయితే ఎటువంటి హింసాత్మక ఘటనలు నమోదు కాలేదని కేంద్రం వెల్లడించింది. అసలు ఎందుకు గొడవలు జరుగుతున్నాయని చూస్తే, లడఖ్కు రాష్ట్ర హోదా కోసం చేపట్టిన ఉద్యమం కాస్త హింసగా మారి లేహ్లో ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఈ ఘటనల్లో నలుగురు వ్యక్తులు మరణించగా నలభై మంది పోలీసులతో సహా కనీసం ఎనభై మంది పైగా గాయాలయ్యాయని చెప్తున్నారు. ఆ హింసను అదుపులోకి తీసుకురావడానికి పట్టణం అంతా పోలీసులు పారామిలిటరీ బలగాల్ని భారీగా మోహరించారు. నిరసనకారులను చెదరగొట్టడానికి పోలీసులు టియర్ గ్యాస్ షెల్లను అయితే ప్రయోగించారు. ఈ అవాంఛనీయ ఘటనల తర్వాత కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనను విడుదల చేసింది. మీడియా అలాగే సామాజిక మాధ్యమాల్లో పాత వీడియోలు, రెచ్చగొట్టే వీడియోలను ప్రసారం చేయవద్దంటూ కేంద్ర ప్రజలు కేంద్రం ప్రజలకైతే విజ్ఞప్తి చేసింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు అల్లర్లు మరింత పెంచే అవకాశం ఉందని, వాటిని సర్క్యులేట్ చేయడం ద్వారా సమస్య మరింత జటిలం అవుతుందని అధికారులు హెచ్చరించారు. లడఖ్లో చాలా కాలంగా రాష్ట్ర హోదా అలాగే ప్రత్యేక శాసనసభ ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉంది. ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసి లడఖ్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చిన తర్వాత ఈ డిమాండ్లు మరింత బలోపేతమయ్యాయి. లడఖ్ యొక్క ప్రజల సంస్కృతి, గుర్తింపు, భూమిని కాపాడేందుకు రాజ్యాంగపరమైన రక్షణలు అవసరమని అక్కడ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా శాంతియుతంగా జరుగుతున్న ఈ ఉద్యమం బుధవారం ఒకసారిగా హింసాత్మకంగా మారిందని చెప్తున్నారు. నిరసనకారులు వాహనాలకు నిప్పు పెట్టడం, పోలీసులతో ఘర్షణలకు దిగడం వంటి సంఘటనలు జరిగాయి. కేంద్రం ఏమంటుందంటే, కేంద్రం తన ప్రకటనలో లడఖ్ యొక్క ప్రజల ఆకాంక్షలకు తాము కట్టుబడి ఉన్నామని, వారికి తగిన రాజ్యాంగపరమైన రక్షణలు కల్పిస్తామంటూ పునరుద్ఘాటించింది. అయితే కేవలం హామీలే కాకుండా నిర్దిష్ట చర్యలు తీసుకోవాలంటూ ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చినప్పటికీ ఎప్పుడైనా ఏమైనా జరిగే అవకాశం ఉందని భావిస్తున్న పోలీసులు ఆ చర్యలను ఇంకా కొనసాగిస్తున్నారంటే మిలిటరీ బలగాల నాటిని కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రజలతో చర్చలు జరిపి వారి యొక్క డిమాండ్లను సానుకూలంగా పరిశీలించకపోతే భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు.